శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక శుద్ధ ఏకాదశి ఇంకా ద్వాదశి, చిలుకు ద్వాదశి, ఈ రెండు రోజులు ఉదయం నేను పూజ ఎలా చేసుకున్నాను అంటే నిన్నటి రోజు పూజ ఇంకా ఇవాల్టి ఉదయం పూజ ఎలా చేసుకున్నాను అనే విషయాన్ని షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరితే అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో అందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో లేచి కార్తీక వ్రతం అనేది అంటే ఉదయాన్నే దామోదర ప్రీత్యర్థం మనము దీపారాధన అవి తులసికోట దగ్గర చేసుకుంటూ ఉంటారు. అందరికీ ఓపిక ఉన్న వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. లేని వాళ్ళు కొంచెము అంటే మరీ లేట్గా కాకుండా కొంచెమన్నా దీపారాధన, స్నానము ఏదో ఒకటి ఈ టైం వరకు పెట్టుకుందాం నియమం పెట్టుకొని చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి. అలా రెండో రకంలో నేను ఉన్నానన్నమాట. అంటే ఈ టైంలోపు దీపారాధన అయితే చేసుకోవాలి సూర్యోదయానికి ముందు అనే ఒక ఫిక్స్ అయ్యానన్నమాట. అందుకని ఒక ఒక రోజు ఉదయాన్నే లేవగలుగుతాము అంటే రాత్రి తొందరగా పడుకుంటే మనము ఉదయానికి లేవడానికి అవుతుంది. మనం పడుకునేదే పన్నెండు దాటిన తర్వాత పడుకుంటే ఉదయం లేవాలంటే ఎవరికైనా కష్టం కదా. అంటే ప్రతిరోజు ఏకాదశిలాగా మనము రాత్రి అంతా మేల్కొని మేల్కొని పడుకోకుండా ఏదో ఒక ఇప్పుడు యూట్యూబ్ అది ఫోన్ అది వచ్చేసింది కాబట్టి ఒక్కొక్కసారి మనకి ఆరోగ్యం బాగుండకపోవడము ఇవన్నీ రకరకాల కారణాల వల్ల ఉంటాయి కాబట్టి ఒక నియమ నియమం అనేది పెట్టుకొని చేసుకుంటున్నాను అనమాట. అంటే ఉదయాన్నే సూర్యోదయానికి ముందే ఎలాగైనా దీపారాధన తు తులసికోట దగ్గర చేసినా చేయకపోయినా పూజ గదిలో అయితే చేసేసుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా ఒక్కొక్కసారి సిక్స్ అయిపోతుంది. అందరి వల్ల అది ఆ దేవుడు అనుగ్రహం కూడా ఉండాలండి. ఆ టైంలో బ్రహ్మముహూర్తంలో లేచి చేయడం అనేది అంటే ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది. కాకపోతే అది మనం చేయలేకపోతూ ఉంటాము. అప్పుడు కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ కాకపోతే మనం చేసే పనినే కొంచెం శ్రద్ధగా కొంచెం భక్తిగా చేసే ఆ కాసేపైనా మనము కొంచెం మనసు పెట్టి నిలబెట్టి పూజ చేసుకోవాలని నేను అనుకుంటూ ఉంటానన్నమాట. అలానే నేను చేసుకుంటూ ఉంటాను. ఈ టైంకే లేవాలి అని అనుకుంటే ఆ రోజు అస్సలు లేవనన్నమాట. అంటే మరీ ఏడింటి దాకా ఎప్పుడు పడుకోనండి. సూర్యోదయానికి ముందే లేచి వాళ్ళను స్నానం చేసి వంట చేసి పంపిస్తానన్నమాట. ఎంత లేట్ అయినా లేట్ లేచినా గబగబగబా చేసేసుకుంటాను నాకున్న దాంట్లో అది అనమాట. నేను నా పద్ధతి ఇది, నేను ఇలా చేసుకుంటాను. ఇది ఎవరిని ఇదిగా చెప్పడం లేదు. నేను నార్మల్గానే కార్తీక మాసం దీపారాధన అనే కాకముందు మా వాళ్ళ కోసం బాక్సులు అవి కట్టాలి కాబట్టి ఫైవ్ థర్టీ అలా లేచి స్నానం చేసి వంట అది చేసి పంపిస్తూ ఉంటానన్నమాట. పూజ మాత్రం వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసుకునేదాన్ని. కాకపోతే ఈ కార్తీక మాసంలో అయినా స్టార్ట్ చేయాలి, కనీసం స్నానం చేసిన వెంటనే దీపారాధన చేసుకునే ఒక పద్ధతి అనేది ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక్కొక్కటి మెట్టు మనము మనల్ని సిద్ధం చేసుకోవాలి కదండి. అందుకనేసి అలా నేను అనుకొని ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటుంటే నాకు ఇప్పుడు మా పిల్లలు కాలేజెస్కి వచ్చిన తర్వాత నాకు కుదురుతుందనమాట. ఎందుకంటే ఒక్క రెండు నిమిషాలు నేను లేట్ చేసినా వాళ్ళు బస్ బస్సు అది మిస్ అయిపోతూ ఉంటారు. అలాంటి సంఘటనలు ఒకటి రెండు సార్లు జరిగినాయి. అందుకనేసి మనది తర్వాత, ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ఒక ఉద్దేశంతో వాళ్ళ పని అయిన తర్వాతే నేను నా పని నేను చేసుకుంటానన్నమాట. కాకపోతే ఈ కార్తీక మాసంలో మాత్రం ఆరింటికల్లా దీపారాధన చేసుకోవాలి అని ఒక నియమం పెట్టుకొని అలానే ఇప్పటివరకు దేవుడి దయ వల్ల చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా కార్తీక శుద్ధ ఏకాదశి అంటే మనం కార్తీక మాసం అంతా పవిత్రమైన మాసము. ఇది చాలా చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు స్వామివారు నిద్రలోకి ఉపక్రమించి ఈరోజు మేల్కొంటారు అని చెప్తారు కదండి. అందుకని ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు. ఈరోజు మనము చేసే దానము, ఇంకా స్వామి గురించి చేసే ఉపవాసము, దీపదానము, ఇలాంటి ఏదైనా కానీ చాలా చాలా మంచిది. అంటే అందరు దేవతలందరూ కూడా స్వామి ఎప్పుడు లేస్తారా అని మేల్కొంటారా అని ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఆయనకు ఆయన చేయాల్సిన పనిని ఆయనకు అప్పగించడానికి కోసం అనమాట. అలా అందరూ వెయిట్ చేస్తూ ఉండే రోజు అనేది ఈ రోజు వచ్చేసింది మనకి కార్తీక శుద్ధ ఏకాదశి. అసలు ఎలా రోజులు గడిచిపోయినాయి అనేది కూడా తెలియటం లేదు. నేను కూడా పదహారు సోమవారాల వ్రతం అనేది స్టార్ట్ చేశాను. ఇన్ని వారాలు అయిపోయినాయి, నాకు కూడా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. తొమ్మిది వారాలు పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇవాళ మంగళవారము స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వరుడికి కూడా ఇష్టమైన రోజు కార్తీక మాసంలో ఏకాదశి మంగళవారం చాలా చాలా విశేషమైన రోజు. ఈరోజు కూడా స్వామివారిని ఉద్దేశించి నేను ఒక దీపారాధన ప్రత్యేకంగా స్టార్ట్ చేసుకున్నాను. ఆ దీపారాధనను కూడా వెలిగించుకున్నాను. వీడియోలో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుందనమాట. సో ఈరోజు ఉదయాన్నే కూడా నేను ఈరోజు అంటే ఈరోజు వీడియోలో ఏకాదశి ఇంకా ద్వాదశి రెండు రోజులు పూజ వీడియో అనేది చూపిస్తున్నాను. ఇంకా నేను మామూలుగా మా వాళ్ళని పంపించాకే ఏమన్నా పూజకు కావాల్సిన ఈ పండ్లు కానీ అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఉదయము సాయంత్రము దేవాలయానికి వెళ్ళడం వల్ల మనకి పువ్వులు కూడా కొంచెము తక్కువ అవుతూ ఉంటాయి. ఇంకా నేను అలానే మామూలుగా చామంతి పూలు అవి కొనుక్కోవడానికి వెళ్తుంటే అక్కడ ఒక పున్నాగ పువ్వు చెట్టు కనిపించింది. అసలు అవి శివుడికి చాలా ఇష్టమని చెప్తారు కదండి. అవి మనము చెట్టు ఎక్కి కోసుకోలేమన్నమాట. అవి కింద రాలిన పూలు పారిజాతాలు కానీ ఈ పున్నాగ పూలు ఇంకొక రకం పువ్వులు కూడా ఉన్నాయి. అవి నేల మీద రాలితేనే అవి మనము సమర్పించగలము దేవుడికి. అలా వస్తూ ఉండంగా మాకు తెలిసిన వాళ్ళ ఇంటి ముందు ఆ చెట్టు ఉంది. అక్కడ నేను వాళ్ళని అడిగి కోసుకొని వచ్చాను. అంటే కోసుకొని కాదు, నేల మీద రాలినవి. వాళ్ళు అప్పుడు ముగ్గు అది వేసుకో వాళ్ళ పని వాళ్ళు ఉంటారు కదండి, ముగ్గు వేస్తూ ఉన్నారు. వాళ్ళని అడిగి నేను తెచ్చుకున్నాను అనమాట. ఏరుకొని కొన్ని పువ్వులు, ఒక ఎక్కువ లేవు అక్కడ, జస్ట్ ఇప్పుడే పువ్వులు పూస్తున్నట్టుంది ఈ సంవత్సరమే, ఇంతకుముందు లేదనమాట. అలా ఒక కొన్ని పువ్వులు తెచ్చి స్వామివారికి ఇష్టమైన పువ్వులు కదా అని చెప్పి తీసుకొని వచ్చానన్నమాట. తీసుకొని వచ్చి ఇంకా కొన్ని పండ్లు, పువ్వులు, తమలపాకులు ఇవి మామూలుగా కావాల్సినవి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు మంగళవారం వచ్చింది కాబట్టి ఇలా తమలపాకుల పైన కూడా స్వామివారిని ఉద్దేశించి ఒక ఆరు దీపాలు, అంటే మొత్తంగా ఏకాదశి కాబట్టి పదకొండు దీపాలు వెలిగించుకుందామనేసి రెడీ చేసుకుంటున్నానండి. పిండి దీపాలు, ఉసిరి దీపాలు, ఇంకా అరటి పండుతో దీపాలు కూడా మనం పెడుతూ ఉంటాము. అంటే ఈ మాసంలో ఏ పిండి ప్రమిదలతో పెడుతుంటాము, ఉసిరికాయల దీపాలు, ఇంకా మామూలు మట్టి ప్రమిదలు, ఇత్తడి, రాగి, వెండి రకరకాల దీపాలని వెలిగిస్తూ ఉంటాం కదా. నాకు ఎందుకో అంటే నేను వెళ్ళినప్పుడు ఆ టైంలో అరటిపళ్ళు కూడా ఇంకా షాపులు ఓపెన్ చేశారు, కానీ అరటిపళ్ళ బండ్లు వాళ్ళైతే రాలేదనమాట. ముందు రోజు తెచ్చుకున్న పండులో ఒకటి పూజ రూమ్లోనే ఒకటి పండు ఉండిపోయింది. అంటే రేపు దొరుకుతుందో లేదో కనీసం అభిషేకం చేసుకోవడానికన్నా ఉంటుందని తెచ్చి పెట్టుకున్నాను. అంటే ఒకటి పక్కన పెట్టుకున్నాను అనమాట. మంగళవారం కదా, స్వామికి ఒక పండన్నా పెట్టుకుందాము అరటి పండు అనేసి. అలా ఒక పండుని అదే సగంగా కోసి రెండు ముక్కలు చేసి అందులో ఒక పిండి అదే ఆవు నేతి దీపారాధన అనేది వెలిగించుకున్నాను. అంటే ఆరు దీపాలు సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రీతిగా రెండు ఉసిరి దీపాలు, రెండు అరటిపండు దీపాలు, ఇంకా రెండు పిండి ప్రమిదలు కలిపి ఆరు దీపాలు వెలిగించుకున్నాను అనమాట. శక్తి శూలం చుట్టూ ఇలా తమలపాకులు పెట్టి అలంకరణ అనేది చేసుకున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా అంతా కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అంటే ముందుగా ఉదయాన్నే పూజ అది మామూలుగా పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని తులసికోట దగ్గర కూడా ఇవాళ దీపారాధన వెలిగించుకొని తర్వాత వంట చేసి పంపించిన తర్వాత మళ్ళీ పూజ కావాల్సిన కొన్ని తెచ్చుకొని సెవెన్ థర్టీ ఆ టైంకి సెవెన్ ఫార్టీ ఫైవ్కి అలా బయటికి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకొని మళ్ళీ పూజ అనేది చేసుకున్నాను అనమాట ఇంట్లో. ఇవాళ ఏకాదశి కావడంతో స్వామివారికి చిన్నగా ప్రత్యేకమైన అంటే దీపాలే పదకొండు వెలిగించుకున్నాను. మామూలుగా ప్రతిరోజు చూ చేసుకునే పూజే అనమాట. ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించుకొని, అంటే ఉదయం చేసిన మళ్ళీ కూడా ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని విఘ్నేశ్వరుడికి చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకున్నానండి. చేసుకుని తర్వాత మిగతా పూజ అంతా చేసుకున్నాను, అభిషేకాలు చేసుకున్నాను. ఇవాళ ఏకాదశి కాబట్టి కృష్ణుడికి, గోమాతకు, సుబ్రహ్మణ్యేశ్వరుడికి, ఆంజనేయ స్వామికి మంగళవారం కాబట్టి శివయ్యకు, ఇంకా వెంకటేశ్వర స్వామికి, ఇంకా శక్తి శూలానికి వీళ్ళందరికీ కూడా ఒక ఇత్తడి పళ్ళెంలో పెట్టేసుకొని గణపతిని పూజించుకున్న తర్వాత వీళ్ళందరికీ అభిషేకం చేసుకొని మళ్ళీ శుద్ధి చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని తర్వాత నేను మిగతా పూజ అంతా కూడా చేసుకున్నాను అనమాట. చూడండి, ఇన్ని రోజుల నుండి కొంచెం తలస్నానము ఉదయాన్నే లేవడం, మరీ అంటే మామూలుగా లేచేదానికంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేవడం వలన కొంచెం ఆరోగ్యం అనేది కూడా మనకి తెలుస్తుంది అనమాట. జలుబు చేయడము అలా ఇబ్బంది అనేది వస్తుంది. అప్పుడప్పుడు కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని తాగడము, కషాయము, తమలపాకులు మరిగించుకొని తాగడం అలా కూడా చేస్తూ ఉన్నాను అనమాట. అయినా కూడా జలుబు అనేది అటాక్ అయ్యేలాగా ఉంది. కనీసం పౌర్ణమి రోజు వరకు కొంచెం మనకి అంటే మామూలుగా ఎక్కువగా మనము పూజలు పౌర్ణమి వరకు ఒక నియమం పెట్టుకొని చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఎందుకంటే తర్వాత ఈ చలి వల్ల తట్టుకోలేని వాళ్ళు, ఆరోగ్య సమస్యలు అవి ఉంటాయి కదా. అందుకని ఇన్ని పౌర్ణమి లోపు ఈ పూజలు <clears throat> అవకాశం ఉన్న వాళ్ళు చేసుకుందామని అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం మనకి చలి కూడా పెరుగుతుంది. పౌర్ణమి తర్వాత చంద్రుడు చల్లదనంతో మనకి చలి కూడా పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి జనాలు కొంతమందికి ఇబ్బంది అనేది కూడా మొదలవుతుందన్నమాట. సో పూజకు కావాల్సిన అంతే అభిషేకం అంతా కూడా చేసుకున్న తర్వాత నేను సుబ్రహ్మణ్యేశ్వరుడికి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత గోమాతకు, తర్వాత నేను ఆంజనేయ స్వామికి, వాళ్ళందరికీ కూడా ఉదయం పూజ చేసుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామి కూడా అందరికీ కూడా గబగబా పంచోపచార పూజ చేసుకున్నానండి. ఎందుకంటే ఉదయము ఈరోజు దేవాలయంలో వ్రతం ఉందన్నమాట, అటెండ్ అవ్వాలనేసి వెళ్ళి, అంటే నేను పూజలో కూర్చోవట్లేదు, జస్ట్ చూసి వద్దాము కాదు, మనం వ్రతం అనేది చూసినా కూడా మనకి పుణ్యమే కాబట్టి ఆ ఫలితం అనేది వస్తుంది కాబట్టి చూద్దామనేసి వెళ్దామని పూజ అంతా కూడా కొంచెం గబగబా చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేసుకుంటాం కాబట్టి. ఇంకా ఉదయము వీళ్ళందరికీ కూడా పంచోపచార పూజ చేసుకుని అందరివి స్తోత్రాలు అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుకుని అక్షింతలు పుష్పాలు సమర్పించుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజు సోమవారం పదహారు సోమవారాల వ్రతం అనేది చేసుకున్నాను. ఉదయం పూజ చేసుకున్నాను, మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేసుకున్నాను. నేను సాయంత్రం కదిలించేస్తూ ఉంటానన్నమాట శివయ్యను. అంటే ఆ రోజు ఏమైందంటే మాకు దేవాలయంలో అన్నాభిషేకం ఉందన్నమాట. ఇంకా టైం అయిపోతుంది, గబగబా వెళ్ళిపోవాలనేసి పూజ అయిపోయింది కానీ ఉద్వాసన అంటే స్వామివారిని కదిలించడం మర్చిపోయాను అనమాట. ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసరికి నైన్ అయిపోయింది. ఇంకా అప్పుడు కదిలించడం అనేది ఎట్లా కదిలిస్తామనేసి ఇంకా సరే ఇవాళ ఏకాదశి రోజు కూడా స్వామివారిని చిన్నగా పూజ చేసుకుందాం, ఇంకా ద్వాదశి ఉదయం కూడా పూజ చేసుకొని తర్వాత కదిలించాను అనమాట. అంటే మూడు రోజులు ఇవాళ శివయ్యను పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో ఇలా జరిగింది ఈరోజు, చాలా బాగా అనిపించింది. ఇంకా ఏకాదశి రోజు మనము అంటే దశమి నాడే మనము ఉసిరి చెట్టుని తెచ్చిపెట్టుకోవాలి. ఎందుకంటే చిలుకు ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి రోజు మనము తులసి చెట్టుకి ఇంకా తులసి తులసి మాతకును ఉసిరి అంటే దామోదరుడికి మనము కళ్యాణం అనేది జరుపుకుంటాం కదండి. అందుకని దశమి రోజే పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. మాకు ఉసిరి చెట్టు అయితే కింద ఉంది కానీ సరే నేను ఈసారి చెట్టు ఒకటి తెచ్చుకుందామనేసి తెలిసిన వాళ్ళతో తెప్పించుకున్నాను అనమాట. వాళ్ళు అక్కడ దగ్గరలో ఉంటారు. సో ఆ రోజు నేను గుడికి వెళ్ళి వ్రతం అది చేసుకొని వచ్చేసరికి మన ఇంటికి వచ్చేసాడనమాట స్వామివారు ఉసిరి చెట్టు రూపంలో. ఆయనను కూడా తెచ్చి తులసమ్మ దగ్గర పెట్టేసుకున్నాను ఉదయము అంటే మధ్యాహ్నం అలా. తర్వాత సాయంత్రము ఇంకా మర్నాడు ఉదయము స్వామిని పూజించుకుందామని ద్వాదశి రోజు అనుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజు సాయంత్రము గుడికి వెళ్ళి అక్కడ ఆకాశ దీపం చూసి రావడము అవన్నీ జరిగినాయి అనమాట ఏకాదశి రోజు. ఇంకా ఉపవాసం విషయానికి వస్తే నేను అన్నం తినకుండా టిఫిన్ చేసుకుని తిన్ ఉన్నానన్నమాట. ఉపవాసం పూర్తి ఉపవాసం అయితే ఉండలేదండి. అందుకనేసి గోధుమ రవ్వతో ఉప్మా చేసుకున్నాను. తర్వాత రాత్రి కూడా కొంచెం టిఫిన్ లైట్గా తీసుకొని చపాతీలు చేసుకున్నాం అనమాట. ఒక రెండు చపాతీలు అలా తినేసి స్వామివారి గురించి కొంచెం సేపు పన్నెండు పన్నెండున్నర దాకా కొంచెం సేపు మేలుకొని తర్వాత మళ్ళీ పడుకొని ఉదయాన్నే లేచి మళ్ళీ ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం, ఇల్లు అది శుభ్రం చేసుకోవడము, కొంచెం కిచెన్ వరకు తుడుచుకోవడము, ఇవన్నీ చేసుకునేసరికి మళ్ళీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అదే టైం అయిపోయిందనమాట. అంటే మాది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫాస్ట్ అనమాట. నేను అదే టైం పెట్టుకుంటాను, అయినా కానీ లేట్ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ ఫాస్ట్ అంటే ఫైవ్ థర్టీ ఫైవ్ అనమాట టైం. ఇంకా ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఆ టైం కల్లా స్నానానికి వెళ్ళిపోయి గబగబా స్నానం చేసుకొని వచ్చి ఇంకా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని జడ అల్లుకొని ఒక పువ్వు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా చేసుకున్నాను. ఇంకా పొద్దున్నే చూడండి కిచెన్ ఎలా ఉంటుందో అసలు. మా వాళ్ళని పంపించాక వంట అది అసలు గబగబ గబగబా చేసి, ఎందుకంటే నైవేద్యం కూడా అంతా మనము ముందే కొంచెము పెడదామంటే వంట అవుతూ ఉంది, అందుకనేసి చేసిన ఫస్టే కొంచెం ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మనసుకి కొంచెం తృప్తి ఉండదు కదా, మనము స్వామివారికి ఏదైనా పూర్తిగా ఒకటి సమర్పించాలని అనుకుంటాం కదా, అందుకని కొంచెం చిన్న గిన్నెలో పొంగలి పరమాన్నం చేశాను. ఇంకా ఈరోజు ఉసిరికాయ తినాలి కాబట్టి ద్వాదశి రోజు ఉసిరికాయతో పులిహోరలాగా కొంచెం కలిపి స్వామివారికి నైవేద్యం పెడదామనేసి ఉసిరికాయలను కొన్ని తీసుకొని మిక్సీ చేసుకొని అందులోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసి చేశానన్నమాట. మిక్సీ చేసుకున్నాను. తర్వాత అల్లం పచ్చిమిర్చి అల్లం కూడా వేసి మిక్సీ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి కరివేపాకు అవన్నీ రెడీ చేసుకొని ఇంకా పోపు వేసేసుకొని మనం పులిహోర లెమన్ రైస్కి ఎలా చేస్తామో అలా పోపు వేసేసుకొని మిక్సీ చేసుకున్నది కూడా అందులో కలిపేసుకొని ఒక్క నిమిషం అట్లా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం పచ్చిగా కూడా వేడి వేడి అన్నంలో కలుపుకోవచ్చు. కొంచెం పచ్చివాసన పోతే మనకి జలుబు కొంచెం కొత్తగా తినే వాళ్ళకి కొన్నిసార్లు జలుబు చేస్తుందన్నమాట. అంటే నాకు ఆ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. కొంచెం నిమ్మకాయ లెమన్ రైస్ కానీ ఇలాంటివి తిన్నప్పుడు నాకు వెంటనే జలుబు అనేది చేస్తుంది, సైనస్తో ఇబ్బంది పడుతూ ఉన్నాను కాబట్టి. అందుకని తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం ప్రసాదం అనేది చేసేసుకొని నేను స్వామివారికి నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. ఇవాళ ఉసిరి తినాలనేసి. ఎందుకంటే వాళ్ళు కూడా బాక్స్ కూడా మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి ఆ టైంకి తింటారు. ఆ లోపు నా పూజ అంటే పదింటిలోపే మనం పారణ చేయాలి కాబట్టి గబగబా వంట చేసేసి స్వామివారికి పూజ చేసుకొని మళ్ళీ దీపారాధన వెలిగించి ఆచమనం సంకల్పం ఇవన్నీ చెప్పుకొని మళ్ళీ స్వామికి అభిషేకం చేసుకొని పూజ చేసుకొని తర్వాత అష్టోత్తరం అవన్నీ గబగబా చదువుకొని స్వామివారికి దీపం వెలిగించి మళ్ళీ ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసుకొని, ఎందుకంటే కిందకి వెళ్తాం కదా మళ్ళీ ఉసిరి చెట్టును వదులుకుంటూ అలా వెళ్ళలేం కాబట్టి అక్కడ కూడా ఒక చిన్న దీపారాధన చేసుకొని కరెక్ట్గా నైన్ థర్టీకి దేవాలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ స్వామివారికి దానం ఇచ్చేసి స్వయంపాక దానము ఇంకా దీపదానము ఇంకా స్వామివారికి అభిషేకం చేస్తూ ఉన్నారు. అభిషేకం చేస్తున్నప్పుడు మనము ట్రెడిషనల్ వేర్లో వెళ్ళామనుకోండి మనతోటి కూడా కొన్ని నీళ్ళు అనేది స్వామివారి మీద పోయిస్తారనమాట. ఇలా అనుకోకుండా స్వామివారికి అభిషేకం చేయడము మొత్తం అర్చన చేయడం అంతా చూసుకొని స్వామివారికి నమస్కారం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి టెన్ టెన్ అట్లా అయిపోయింది. ఇంకా గబగబా మనం టెన్ కల్లా తినాలన్నారు, మరీ తీర్థం అయితే తీసుకున్నాం కదా అనేసి ఇంకా గబగబా ఇంటికి వచ్చేసి భోజనం చేసేసి ఇంకా తర్వాత మిగతా పనులన్నీ ఇంకా సాయంత్రం పూజ చేసుకోవాలి కదండి, దానికోసం ఏర్పాటంతా కూడా చేసుకుంటూ ఉన్నానన్నమాట. క్షీరాబ్ది ద్వాదశి తులసి కళ్యాణం చేసుకోవాలి కాబట్టి మనకు అసలు కొంచెం కూడా ఖాళీ ఉండదన్నమాట. ఏదో ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము. నెక్స్ట్ కూడా సాయంత్రం పూజ కోసం ఏం చేసుకోవాలి ఎలా చేసుకోవాలని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే బాల్కనీలో ఇప్పుడు అంట్లు తోమడానికి నేను మా మెయిడ్ వస్తుందన్నమాట, అందుకని అక్కడ కింద అంట్లన్నీ తోముతూ ఉంటుంది. అక్కడ మళ్ళీ తులసి చెట్టుని పైకి ఎక్కిచ్చాను, మళ్ళీ కింద పెట్టి చేసుకునేదానికంటే అక్కడ మరీ కొంచెమే ప్లేస్ ఉంటుంది, అక్కడ ఇరుకు ఇరుకుగా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఏదన్నా తెచ్చుకోవాలంటే మళ్ళీ ఆ డోర్ తీయాలి, మళ్ళీ బయటికి రావాలి, తీసుకోవాలి, మళ్ళీ వెళ్ళి అక్కడ కూర్చొని లేవాలంటే కూడా కష్టం అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అందులోనూ గాలిగా ఉంది, వాళ్ళకు కొంచెం వర్షం పడేలాగా కూడా క్లైమేట్ అనేది చేంజ్ అయింది. పౌర్ణమికి ఏమన్నా వర్షం పడుతుందో ఏమో తెలీదు.
వాతావరణం కూడా కొంచెం మారిపోయిందండి. అందుకని పురోహితుడిని అడిగి లోపల తెచ్చి పెట్టుకొని చేసుకోవచ్చా అని అడిగితే చేసుకోవచ్చు, శుభ్రంగా చేసుకోండి చక్కగా అని చెప్పారనమాట. సో ఎవరైనా చెప్తే మనకి కొంచెం తృప్తిగా ఉంటుంది కదా. అందులో మనకి ఎప్పుడు ఎన్ని తెలిసినా కానీ ఏదో ఒక డౌట్స్ అనేవి ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఇంకా పంతులు గారిని కూడా అడిగి డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ ఉంటాను అప్పటికప్పుడు. ఇంకా ఈరోజు దేవాలయంలో ఉదయము స్వామివారికి పూజ అయిన తర్వాత ఇలా స్వామివారికి హారతి ఇస్తూ ఉన్నారనమాట, మా ఇంటి దగ్గర ఉండే శివాలయము. సో ఇదండి ఈరోజు వీడియో. నేను క్షీరాబ్ది ద్వాదశి వీడియో కూడా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.